హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట తొంభై మూడవ నామం, నాలుగక్షరాల నామం దుష్టదూర. దుష్టదూరాయై నమః అని జపం చేసుకోవాలి. దుష్టత్వం అంటనిది, దుష్టులకు అందనిది అనేది ఈ దుష్టదూర అనేటువంటి నామానికి అర్థం. అమ్మవారి గాలి సోకితే దుష్టత్వం దూరమైపోయి దుష్టులు పారిపోతారు. అమ్మవారి గాలి సోకాలంటే అసలు ముందు మనం అమ్మని స్మరించాలి. ఆమె ఆశించేటువంటి, ఆ అమ్మ నిర్దేశించినటువంటి కట్టుబాట్లను కట్టుదిట్టంగా ఆచరించాలి. ఎక్కడ రిలాక్సేషన్స్ అలాంటివి ఏం అడుక్కోకూడదు. ఆవిడ ఏం చెబితే అది ఆచరించుకోవాలి. అలా ఆచరించిన వారందరికీ ఆచరించినంత మహాదేవ అని అలాగే అమ్మ అనుగ్రహం సంప్రాప్తమవుతుంది. దుష్టత్వం అనేది అవతల వ్యక్తిలోనే ఉంది, మనం శుద్ధులం అని మనం అనుకోవడానికి లేదు. ప్రతి వ్యక్తిలోనూ దుష్టత్వం ఉంటుంది. అసూయతో గొడవలు పెట్టుకోవటం, ఒక్కొక్కళ్ళ పనిని చెడగొట్టడం, చులకన భావనతో చూడటం, సూటిపోటి మాటలతో నిందించడం, వెక్కిరించడం, అవమానించడం, దోపిడీలు, వ్యసనాలు, అసత్యపు వాగ్దానాలు, కల్తీ, పరస్త్రీలను చెడు భావంతో చూడటం, ఇవన్నీ కూడా దుష్ట దుర్గుణాలే. ఇవన్నీ చేసినా, చెయ్యాలనే ఆలోచన ఉన్నా, అటువంటి వారికి పోనీ సహాయం చేసినా కూడా అటువంటి వారితో పాటు మనం కూడా ఆ కర్మఫలాన్ని అనుభవించాల్సి ఉంటుంది. ఇలాంటి దుష్టగుణంలో ఉన్న వాళ్ళెవరికీ కూడా ఆ తల్లి దరిదాపులకు కూడా రాదు. అసలు అమ్మ నామస్మరణ చేయాలనే ఆలోచనే వాళ్ళకి రాదు. ఒకవేళ ప్రయత్నం చేసినా ఇటువంటి వారు కూడా ఆ తల్లిని ఆశ్రయిస్తే చెడుదోవలో నడిచే బిడ్డని తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా దారి మళ్లించి మంచి మార్గంలోకి నడిపిస్తారో అమ్మ కూడా మనకు అదే చేస్తుంది. గృహస్థాశ్రమ ధర్మాలను పాటిస్తూ ధర్మగుణం కలిగి పుణ్యకార్యాలు ఆచరిస్తూ సదా దైవస్మరణ చేస్తూ అమ్మవారి పాదాలు శరణు వేడుకున్న వారి శరణాగతులకి ఆ తల్లి సర్వదా సర్వవేళలా సర్వకాలాల కాపాడి రక్షిస్తూ ఉంటుంది. మనలో ఉన్నటువంటి దుష్టగుణాల నుంచి రక్షిస్తుంది. ఎవరి జీవితం అయిపోయినా సరే బలైపోయేది కేవలం వాళ్ళ ఆలోచన విధానం వల్ల, వాళ్ళ ప్రవర్తనా విధానం వల్లే కానీ మిగతా ఏవి కూడా కాదు. అలాంటి వారన్నింటినీ కూడా అమ్మ రక్షిస్తుంది. ఆ తల్లి అమ్మని ఆశ్రయించడమే మనం చేయాల్సిన పని. దానికి కావాల్సిన ఫలితం ఇవ్వటం అనేది అమ్మ పని. అందుకే ఆవిడ దుష్టదూరా. ఈ నామజపం చేస్తే కనుక చెడు సావాసాలు, చెడు ఆలోచనలు ఇవన్నీ కూడా దూరమైపోతాయి. అమ్మవారికి దగ్గరయ్యే దారి మనకి ఏర్పడుతూ ఉంటుంది.
దూరం కావాల్సింది మనుషులు కాదండి, వాళ్ళల్లో ఉన్న దుష్ట ఆలోచనలు. ఆ దుష్ట ఆలోచనలు పారదోలితే ఎవరికైనా సరే అమ్మ అలా కొండలాగా రక్షిస్తుంది. ఈ నామాన్ని జపం చేసుకునే వాళ్ళకి చెడు అలవాట్లు రావు. పని చేసుకునే చోట కానీ, చదువుకునే చోట కానీ, నివాసం ఉండే వాళ్ళ చోట కానీ, ఆడవాళ్ళకి ఎవరి వల్ల అయినా ఇబ్బంది ఉంటే వాళ్ళు సంకల్పం చెప్పుకొని ఈ నామ జపం చేస్తే ఆ దుష్టులు దూరం అయిపోతారు. ఓం ఐం హ్రీం శ్రీం దుష్టదూరాయై నమః అని చెప్పుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.